బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏ విధంగా పనిచేస్తున్నారో పోలీసులు అదే విధంగా పనిచేస్తున్నారా సార్, ఇంకా వేరే విధంగా ఏమైనా పనిచేస్తున్నారంటారా?
ప్రభు ప్రభుత్వాలతోటి సంబంధం ఉంది. బీఆర్ఎస్ ఉన్నప్పుడు కూడా పోలీసులు వాళ్ళు చెప్పినట్టే ఇంటరే, ఎమ్మెల్యే చెప్పినట్టు, మంత్రి చెప్పినట్టు. ఇప్పుడు ఏమైపోయినాయి పోలీస్ స్టేషన్లు? ఏమన్నా రాజ్యాంగబద్ధంగా ఉన్నాయా? ఉత్తనే పెట్టుకుంటారు అక్కడ అంబేద్కరు బొమ్మ, గాంధీ బొమ్మ పెట్టుకుంటారు కానీ, లేకపోతే రాజ్యాంగం పుస్తకాన్ని టేబుల్ మీద పెట్టుకుంటారు కానీ, ఏ పోలీస్ స్టేషన్ అయినా ఏ పోలీస్ అధికారి అయినా రాజ్యాంగబద్ధంగా పనిచేస్తాడా?
గాంధీ
లేకపోతే ఏ ప్రభుత్వ ఉద్యోగి అయినా ఏ ప్రభుత్వ ఉద్యోగి అయినా అది రెవెన్యూ కావచ్చు, లేకపోతే ఇంకా వేరే ఏదైనా కావచ్చు, పనిచేస్తాడా? ఎమ్మెల్యేలు చెప్తే, మంత్రులు చెప్తే, పాలక పార్టీ చెప్తే అది చేస్తాడు. ఈవెన్ ప్రతిపక్షమోడు మాజీగా ఉన్న ఎమ్మెల్యే వచ్చినా, మాజీ మంత్రి వచ్చినా ఆ రోజుకి ఆ నిమిషాన్ని లెక్క చేయరు. కాబట్టి ఇంకా పోలీసులు వాళ్ళ పాత్ర అనేది వాళ్ళ రాజ్యాంగబద్ధంగా లేదు, లేకనే కదా ఈ బాధ అంతా. అది రాజ్యాంగబద్ధంగా ఉంటే ఈ సమస్యలు ఎందుకు? కాబట్టి ఆయన పోలీసులకి అదే ఇటువంటి చురకలు పెట్టి, భయపెట్టి, బ్లాక్మెయిల్ చేసి ఏదో వాళ్ళ మాట నెగ్గించుకోవడానికి చేసే ప్రయత్నంలో వాళ్ళకి ఏదో చేసిండు. కానీ ఎక్కడ వింటారు, ఎవడు వింటాడు? వింటారా?
సార్
ఇప్పుడున్న పరిస్థితులలో kcr ఆయన ఇచ్చిన మాట ప్రకారం ఏది కగారు మీద ఆయన ఉత్తరం రాస్తా అన్నది కానీ, లేకపోతే జనంలో వస్తా, తిరుగుతా, జనం వెంట ఉంటా అని ఏదైతే మాట్లాడిండో అది కనుక ఆచరణలో పెడితే మంచి ఫలితాలు వస్తాయి, గొప్ప ఫలితాలు వస్తాయి.
గొప్ప ఫలితాలు అవుతాయి
అది నువ్వు ఏ పార్టీలో మర్జీ కావాల్సిన అవసరం కూడా లేదు. ప్రజలు ఆదరిస్తారు, అభిమానిస్తారు. కానీ మళ్ళా ఇదే ఏదో నేనేదో చెప్పేది చెప్పినా కానీ నా దారి నాదే అంటే ప్రజలు ఇక పెద్దగా తీసుకోరు దీన్ని.
సార్. ఇప్పుడు ఆయన ఉన్నపలంగా మాట్లాడుతూ chandrababu పేరు మళ్ళీ తీసుకొచ్చినాడు. chandrababu అట్లా చేసిండు ఇట్లా చేసిండు తెలంగాణకి. ఎందుకు సార్ chandrababuని బాగా టార్గెట్ చేస్తారు?
అంటే chandrababuని టార్గెట్ చేయకుండా, తెలంగాణ వ్యతిరేకులను టార్గెట్ చేయకుండా తెలంగాణ ఎమోషన్ ఎట్లా ఉంచుతావు? ఉంచలేవు కదా. తెలంగాణ సెంటిమెంట్ కావచ్చు, తెలంగాణ సెంటిమెంట్ కావచ్చు, తెలంగాణ ఎమోషన్స్ కావచ్చు, అంతే కదా,
అంటే ఎమోషనల్ డ్రామానా సార్ మొత్తం ఇది? వాళ్ళని తిడితే అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి chandrababu శిష్యుడే, రేవంత్ రెడ్డి chandrababuతో మంచిగా ఉంటాడు, chandrababuని తిడితే ఇక్కడ మైనస్ అవుతుంది, ఆయనకు ప్లస్ అవుతుంది, అంతేనా?
అంతే అంతే కదా. నీకు నీ శత్రువుని తిట్టకుండా నీ శత్రువు ఎవడ, ఆయన శత్రువు ఎవడనుకుంటుండు ఇప్పుడు ప్రజలైనా కానీ వాళ్ళు రా ఇప్పుడు రేవంత్ని తిడితే ప్రజలు అంత పెద్దగా స్వీకరించరు, chandrababuని తిడితే ప్రజలు రిసీవ్ చేసుకుంటారు.
తెలంగాణ వ్యతిరేకులని, తెలంగాణ ప్రాంతాన్ని నాశనం చేస్తున్న వాళ్ళు ఎవరినైనా సరే మాట్లాడినప్పుడు దానికి ఉండే రెస్పాన్స్ వేరే ఉంటుంది.
ఉందా సార్ రెస్పాన్స్ వచ్చిందా?
ఉంటుంది ఉంటుంది ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు కగారు మీద మాట్లాడితే చూడరాదు ఎంత పెద్ద రెస్పాన్స్ వచ్చింది, లక్షలాది మంది వాళ్ళ స్పందన చూసినాం కదా. కాబట్టి ఖచ్చితంగా ఉంటుంది, దాంట్లో ఏం అనుమానం. అది అది భారత ప్రభుత్వం మీద, కేంద్ర ప్రభుత్వం మీద మాట్లాడింది కాబట్టి అది ఉంది. అంటే chandrababu మీద మాట్లాడితే కూడా ఖచ్చితంగా ఉంటుంది, ఉండదనే ఏం లేదు.
సార్ ఆపరేషన్ కగార్ ఏంది సార్ అసలుకి? కేంద్ర ప్రభుత్వం చేస్తున్న పనులు ఏంది? ఎందుకు ఆ విధంగా వాళ్ళు తవ్వకాలు చేపడుతున్నారు, చంపుతున్నారు?
అంటే కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఈరోజు కగారు పేరుతో చేస్తున్నది అది రాజ్యాంగ వ్యతిరేకమైంది, చట్ట వ్యతిరేకమైంది, ప్రజాస్వామ్య వ్యతిరేకమైంది. కాబట్టి మాలాంటి వాళ్ళందరం మేము ఏమంటున్నామంటే, మీరు ఇటువంటి ముహూర్తాలు పెట్టి, డెడ్ లైన్లు పెట్టి చంపుతాం, నరుకుతాం, అది చేస్తాం, ఇది చేస్తాం అని మాట్లాడితే దానివల్ల ఏమి ఫలితం ఉండదు. పోగా ప్రపంచ దేశాలు, ప్రపంచ మానవాళి ఈ తల్లి తన బిడ్డని తా చంపినప్పుడు ఎట్లనైతే విస్తుపోతుందో, అసలు ఊహించని పరిస్థితి భావిస్తారో, ఇప్పుడు కూడా భారత ప్రభుత్వం తన బిడ్డల్ని, తన భారతీయుల్ని, తన పౌరుల్ని చంపుతూ ఉంటే ప్రపంచమంతా నివ్వరబోతున్నది. ఎవరైనా కానీ తన భూభాగంలో తన ప్రజల మీద యుద్ధం చేస్తారా? ఏడన్నా జరిగిందా? అది జరుగుతుందా అట్లా? కాబట్టి ఏమంటున్నామంటే మనం ఇప్పుడు అందరూ కూడా వాళ్ళు భారతీయులు, వారు భారతమాత బిడ్డలు, వాళ్ళు వాళ్ళు వాళ్ళకి భారతదేశ సంపదను కాపాడిన వాళ్ళు, వాళ్ళు వాళ్ళు మూలవాసులు, వాళ్ళు భారతదేశంలో ఉన్న పన్నెండు షెడ్యూళ్లలో ఐదవ షెడ్యూల్కి సంబంధించిన భూభాగంలో ఉన్న ప్రజలు వాళ్ళు.
సార్
కాబట్టి వాళ్ళని మనం వాళ్ళ మీద ఇంత పగేందుకు, ఇంత కక్ష సాధింపేందుకు, వాళ్ళని చంపాల్సిన అవసరం ఏంటిది? వాళ్ళు అడుగుతున్న న్యాయ సంబంధమైన డిమాండ్లు ఏంటియో ఆలోచించవచ్చు కదా, వాటిని చర్చించవచ్చు కదా, వాటిని పరిష్కరించడానికి ప్రయత్నాలు చేయొచ్చు కదా. ఒకవేళ ఆ సమస్యలు పరిష్కరించడానికి బడ్జెట్ లేకపోతేనో, లేకపోతే ఇంకా అనుకూల పరిస్థితులు లేకపోతేనో ప్రజల్ని ఒప్పించాలి, మెప్పించాలి. అంతేగాని భారత రాజ్యాంగంలో ఉన్న ఐదవ షెడ్యూల్ ప్రకారము ఉన్నటువంటి ఆ భూభాగంలో ఉన్న ప్రజలని, ఆదివాసీలని, ఆ దండకారణ్యంలో ఉన్న ప్రజల్ని ఎట్లా ఒప్పించాలి, మెప్పించాలని ఆలోచన చేయకపోతే ఎట్లా? ఇంకొకటి, ఇప్పుడు అసలు ఈ చర్చల పరంపర అనేది ఇవాళ ఇది మొదటిది, ఇప్పుడు మొదలు కాదు, ఇప్పుడు కాదు ఇది. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులోనే బీజేపీ ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళ శాఖ బీజేపీ శాఖ వాళ్ళు ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టి మేము మా ప్రభుత్వం వస్తే మేము ఆదివాసీలతో చర్చిస్తాము, ఆదివాసీలకు అండదండగా ఉన్న మావోయిస్టులతోటి చర్చిస్తాము అని వాళ్ళే ప్రకటించిండ్రు. మా మేనిఫెస్టోలో పెట్టిండ్రు, బహిరంగ ప్రకటనలు చేసిండ్రు. ఇదే అమిత్ షా గారు, ఇదే మోడీ గారు ఛత్తీస్గఢ్ ఎన్నికల ప్రచారంలో ఏదైతే ఇరవై మూడు నవంబర్లో ఎన్నికలు జరిగినాయి కదా, అక్కడ నవంబర్ ఏడు, నవంబర్ పదిహేడు రెండు విడతలుగా అక్కడ పోలింగ్ జరిగింది. దానికి ముందు జరిగిన అనేక బహిరంగ సభల్లో వాళ్ళు ఇవే ఈ విషయాలే చెప్పిండ్రు. ఈ విషయాలు చెప్పడం వల్లనే ఆ పూర్వ బస్తర్ జిల్లా అంటారు, ఆ పూర్వ బస్తర్ జిల్లా ఇప్పుడు ఆరు జిల్లాలు అయింది. ఏది బస్తరు, కాంకేరు, సుకుమా, బీజాపూరు, దంతెవాడ, సు నారాయణపూర్ ఇట్లా ఏదైతే అయిందో ఆ జిల్లాల్లో మొత్తం పన్నెండు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉంటాయి. ఈ పన్నెండు అసెంబ్లీ నియోజకవర్గాల్లో గతంలో వాళ్ళకి ఒకే ఒక ఎమ్మెల్యే ఉండే.
ఓకే.
అయితే వాళ్ళు ఎప్పుడైతే ఈ ఈ మేనిఫెస్టోలో పెట్టి ఇవన్నీ చేయడం వల్ల వాళ్ళకి అక్కడ ఎనిమిది మంది గెలిచారు, బీజేపీ ఎమ్మెల్యేలు గెలిచారు.
ఎనిమిది మంది ఓకే.
అసలు ఆ ఎనిమిది మంది కనుక అక్కడ గెలవకపోతే ఇవాళ అక్కడ వాళ్ళ ప్రభుత్వం లేదు. ఆదివాసీ ప్రాంతాల్లో బస్తరు జిల్లా జిల్లాగా చెప్పబడే ఈ ప్రాంతాల్లో పన్నెండు మంది ఎమ్మెల్యేలలో ఎనిమిది మంది కనుక గెలవకపోతే వాళ్ళ ప్రభుత్వం లేదు.
పని లేదు.
అదే మళ్ళీ కాంగ్రెస్ కనుక గెలిచుంటే మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేది. అంటే ప్రజలు మీరు చెప్పినటువంటి ఈ చర్చల పైన వాళ్ళు నమ్మకంతో విశ్వాసంతో ప్రజలు మీకు పట్టం కడితే మిమ్మల్ని ఎన్నుకుంటే నమ్మించి మోసం చేస్తారా? నమ్మక ద్రోహం చేస్తారా? ఇవాళ ఆదివాసీ సంఘాలు, వాళ్ళకు అండదండగా ఉన్న మావోయిస్ట్ పార్టీ
చంపుకునే పోతురు కదా సార్, చంపుకుంటే పోతున్నారు.
చంపుకుంటూ పోతున్నారు. అరే కాల్పుల విరమణ చెయ్యి, కాల్పుల విరమణ ప్రకటించు. భారతదేశంలో కాల్పుల విరమణ ప్రకటన అనేది భారత రాజ్యాంగ పరిధిలోనిదే. అరే మాకు ఐదవ షెడ్యూల్ అమలు చెయ్యి, పేసా చట్టం అమలు చెయ్యి, వన్ ఆఫ్ సెవెంటీ అమలు చెయ్యి, ఐటీడీఏ ద్వారా మా ప్రాంతాన్ని అభివృద్ధి చెయ్యి అని వాళ్ళు మొత్తుకుంటున్నారు. అవేవి చెయ్యకుండా నేను చంపుతా, నరుకుతా, అంతం చేస్తా, రక్తపాతం చేస్తా అంటే అరే మన భారత రాజ్యాంగం ఇక్కడ ఉందా లేదా అని అనుమానం వస్తుంది.
వాళ్ళు కూడా చర్చలకు రావట్లే కదా సార్, వాళ్ళు కూడా
ఎవరు
మావోయిస్టులు కానీ అక్కడ ఉన్నటువంటి గిరిజనులు కానీ
ఎందుకు వస్తలేరు? వాళ్ళు ఏమడుగుతున్నారు? ఒక కాల వ్యవధిని నిర్ణయించి మీరు కాల్పుల విరమణ ప్రకటించండి. కాల్పుల విరమణ ప్రకటిస్తే మేము నిర్ణయించిన స్థలానికి మా ప్రతినిధులు, చర్చల ప్రతినిధులు వచ్చి చర్చలు చేస్తారని వాళ్ళు బహిరంగంగా ప్రకటిస్తా ఉన్నారు. ఈ సాంప్రదాయం తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో జరిగింది కదా.
ఇప్పుడు వాళ్ళు ఎప్పుడైనా కిడ్నాపులు జరిగినప్పుడు, ఈ మన కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కిడ్నాప్ జరిగినాయి అక్కడ పోలీస్ అధికారులని లేకపోతే వేరే వాళ్ళని కిడ్నాప్ చేసినప్పుడు తెలంగాణ నుంచి హరగోపాల్ సార్ని కూడా చర్చల ప్రతినిధిగా సంధి చర్చల కోసం అని ఉపయోగించుకున్నారు కదా. అంటే మీకు అవసరమైనప్పుడు మీరు మధ్యవర్తులని సహాయం కోరుతారు, సంధి చర్చల కోసం ముందుకు వస్తారు. కానీ ఇప్పుడు మాత్రం ఒకవైపు వాళ్ళు మేము చర్చలకు సిద్ధము, సమయ వ్యవధిని నిర్ణయించి కాల్పుల విరమణ మీరు ప్రకటించి అవకాశం అనుకూల వాతావరణం ఏర్పాటు చేస్తే మేము చర్చలకు రావడానికి సిద్ధమని వాళ్ళు అంటున్నారు.
సిద్ధమవును.
ఎందుకు చేయవు? అంటే ఇది భారత రాజ్యాంగంలో లేమా మనం? భారత ప్రజాస్వామ్యంలో లేమా? ఒక నిరంకుశ పాలన, నియంతృత్వ పాలన, మనకు రాజ్యాంగం లేకుండా ప్రజాస్వామ్యం లేకుండా మేము పాలన చేస్తామంటే ఎవడేం చేయలేడు. మాకు రాజ్యాంగం మీద నమ్మకం లేదు, ప్రజాస్వామ్యం మీద నమ్మకం లేదంటే ఎవడేం చేస్తాడు? ఇక మాకు చంపుడే మాకు మాకు తెలిసిన విషయం అంటే ఎవడేం చేస్తారు? కాబట్టి ఈ దేశంలో ఉన్నటువంటి మానవత్వం కలిగిన మనిషి అని చెప్పుకునే ప్రతి వాడు ఈరోజు దేశ సంపదను కాపాడిన మూలవాసుల అరణ్య రోదన పట్టించుకోకపోతే మనం మనుషులమే కాదు, మనకు మానవత్వమే లేనట్టు లెక్క.
సరే.